అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ మంచిర్యాల రావడం జరిగింది. రియలీ బ్రహ్మాండమైన మెషినరీ ఉన్నాయి ఇక్కడ. Automatic welding, CNC cut, laser machines, మళ్ళీ electrical components training. Last time collector గారితో వచ్చినప్పుడు కూడా చూసినాం మేము. ప్రోగ్రామింగ్ కూడా నేర్పుతున్నారు ఇక్కడ. ఇక్కడ దాదాపు 170 మంది ట్రైనింగ్ తీసుకుంటున్నారు. రకరకాల
Trades.
Trades ఉన్నాయి. ఒక సంవత్సరం కోసం ఉన్నాయి, 2 సంవత్సరాల కోసం కూడా ఉన్నాయి. స్టార్టింగ్ శాలరీ, ట్రైనింగ్ శాలరీ ట్రైనీకి దాదాపు 12,000 rupees per month.
Apprentice.
Apprentice level ఎవరైతే ఉన్నారో వారికి 12,000 rupees per month salary కూడా వచ్చే అవకాశం ఉన్నది. అది బేసిక్ శాలరీ. మళ్ళీ మీ ట్రైనింగ్ బట్టి, మీ టాలెంట్ బట్టి దానికంటే ఎక్కువ కూడా శాలరీ వచ్చే అవకాశం ఉన్నది.
18,000 ఇస్తాం.
18,000 వరకు కూడా జాబ్స్ వచ్చినాయని చెప్పి ఇప్పుడే చెప్తున్నారు. మరి ఇట్లాంటి ట్రైనింగ్ ఫెసిలిటీసు మన డిస్ట్రిక్ట్ వ్యాప్తంగా ఉన్నాయి. నా రిక్వెస్ట్ స్టూడెంట్లకు, 10th pass students కూడా వచ్చి ఎన్రోల్ కావచ్చు. ఫర్దర్ స్టడీస్ రిక్వైర్మెంట్ కూడా ఏం లేదు. 10th pass అయిన స్టూడెంట్స్ కూడా వచ్చి ఈ ట్రైనింగ్ ఫెసిలిటీలో ఎన్రోల్ అయ్యి 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ ట్రైనింగ్ తీసుకొని మంచి జాబ్ వచ్చే అవకాశం ఉన్నది. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ అప్పుడు కూడా ఉద్యోగాలు కోసము చాలా కృషి చేస్తాం మేము. నిరుద్యోగ సమస్య ఏదైతే ఉన్నదో దాని మీద మేము కష్టపడి జాబ్స్, ఉద్యోగాలు వచ్చే అవకాశాలు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకున్నాము. ఇట్లాంటి ATC facilities మరి ఇంకెన్నో కూడా స్టేట్ వైడ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. మీకు తెలుసు, మంత్రి వివేక్ గారు కూడా స్కిల్ డెవలప్మెంట్ మీద, ట్రైనింగ్ ఫెసిలిటీస్ మీద దృష్టి పెట్టి అవకాశాలు ఉన్నాయి. మన ప్రాంతంలో ఉన్న యువకులు ఈ అవకాశాన్ని వాడుకొని మంచిగా ఉద్యోగాలు వచ్చే దారిలో వెళ్ళొచ్చు. ఇట్లాంటి ట్రైనింగ్ ఫెసిలిటీసు మీరు అందరూ అవేర్నెస్ కోసము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా మంచి జాబ్స్ వచ్చే అవకాశం ఉన్నది. మీరు వచ్చి ట్రైనింగ్ ఫెసిలిటీస్ తీసుకొని, ఇక్కడ ఫ్యాకల్టీ మెంబర్స్ కూడా చాలా నాలెడ్జబుల్ పర్సన్స్ ఉన్నారు. వారు మీకు మంచిగా ట్రేడ్ నేర్పి మీ అందరూ ఉద్యోగాలు వచ్చే కృషి చేస్తున్నాము. ఇది వచ్చి వాడుకోండి అని చెప్పి మళ్ళొకసారి మీ మీడియా ద్వారా అందరికీ నేను అపీల్ చేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.